ఇగో ఇక్కడ ఈ కింద కనిపించేది మొత్తం నిండిపోయింది. ఇది చాలా అంటే చాలా ఉన్నాయి ఇందులో, ఇంకా గిలగిల కొట్టుకుంటున్నాయి. మీరు చూడవచ్చు.
వంకాయలో ఇలాంటిది ఇది పెట్టుకుంటే మాత్రమే దీనికి సంబంధించిన తల్లి రెక్కల పురుగు ఏదైతే ఉంటుందో అది వచ్చి మనకు పడడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే. చాలా రోజుల తర్వాత ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చిన. ఇంతవరకు అయితే మనం షార్ట్ వీడియోసే పెడుతున్నాం చాలా రోజుల నుంచి. ఇప్పుడు మన పంటలన్నీ ఖరాబ్ అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ పెట్టిన పంటలు ఇప్పుడిప్పుడే చేతికి వస్తున్నాయి కాబట్టి ఇప్పటి నుంచి అయితే మళ్ళీ మనకు రెగ్యులర్గా కూరగాయల గురించి అయితే వీడియోస్ అయితే వస్తుంటాయి. ముఖ్యంగా మనం మూడు రకాల వంకాయని అయితే వేసినామని చెప్పాం కదా ఇంతకుముందు షార్ట్ వీడియోలో. దాని గురించి అయితే కాయ మరియు కొమ్మతొలుచు పురుగుకు అయితే నేను ట్రాప్స్ అయితే తీసుకొచ్చిన. ముఖ్యంగా ఈ వీడియో వంకాయ రైతులకు, వంకాయ పెట్టిన రైతులకు అయితే పనిచేస్తుంది. దాని గురించి అయితే నేను మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ లింగాకర్షణ బుట్టలు అయితే తీసుకొచ్చిన. వీటికి ఎలాంటి ఈ ల్యూర్లు ఉంటాయి కదా, ల్యూరిస్ అంటారు వీటిని. ఈ ట్యాబ్లెట్స్ రబ్బరు స్ట్రిప్ అయితే ఉంటుంది. అవి ఎలాంటిది వంకాయకు ఎలాంటిది పెడతారు, వేరే పంటలకు ఎలాంటివి పెడతారు అనేది అయితే ఈ వీడియోలో చెప్తా. అదేవిధంగా అది ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, మనకు దానికి సంబంధించి ఏమేమి అవసరం అనేది అయితే ఈ వీడియోలో పూర్తి వివరాలతో ఉంటుంది. సో వీడియో పూర్తిగా చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే వెజిటేబుల్స్ పండించే రైతులకు మన ఛానల్లో ఎంతో కొంత ఉపయోగం అయితే ఉంటుంది కాబట్టి. చలో ఇప్పుడైతే వీటిని ఎలా పెట్టుకోవాలి, వంకాయకు ఏది అవసరం ఉంటుంది, వేరే పంటలకు ఎలాంటిది అవసరం ఉంటుంది అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను.
అయితే ఫస్ట్ ముఖ్యంగా ఈ ట్యాబ్లెట్స్ గురించి చూసుకుంటే మనకు మనం షాప్లలో పోయి అడిగితే వాళ్ళు సింపుల్గా ఉన్నది తీసిస్తారు, మనకు కూడా అంత క్లారిటీ ఉండదు, తెచ్చి పెడతాము. చాలాసార్లు చాలామంది పెట్టుంటారు, కాకపోతే ఇది ఏం యూజ్ లేదు, ఇలా పురుగులు పడతలేవు ఏం పడతలేవు అని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటారు. ఈ మనుషులు కూడా ఎలాంటి ఒక్కొక్క తెగ వాళ్ళు ఒక్కొక్క ఏరియాలో ఎలా ఉంటారో, వాళ్ళ తినే అలవాట్లు అవి ఎలా ఉంటాయో ఈ పురుగులు కూడా అలానే ఉంటాయి అన్నమాట. మనకు ఈ వంకాయకు వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవి స్పెషల్గా వంకాయకు ఉంటుంది, brinjal fruit and shoot borer అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా రాసి ఉంటుంది అనమాట. మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ రెక్కల పురుగు ఉంటుంది. మనకు వంకాయ ఏదైతే కొమ్మ మరియు కాయ తొలుచు పురుగు ఉందో ఆ పురుగు ఫోటో కూడా ఇక్కడ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకు వంకాయకు మాత్రమే పనిచేస్తుంది. వంకాయ ప్లస్ పత్తి కూడా, పత్తిలో కూడా మనకు కాయ తొలుచు పురుగు వస్తుంది కాబట్టి ఈ రకమైన పురుగు గులాబీ పురుగు అంటారు కదా, అలాంటిది వస్తుంది అనమాట. వంకాయలో ఇలాంటిది ఇది పెట్టుకుంటే మాత్రమే దీనికి సంబంధించిన తల్లి రెక్కల పురుగు ఏదైతే ఉంటుందో అది వచ్చి మనకు పడడం జరుగుతుంది. ఆ వీడియో కూడా నేను చిన్న షార్ట్ వీడియోని అయితే పెట్టిన, ఎందుకంటే నేను నిన్న తీసుకొచ్చినవి ఫుల్ వీడియో చేయడానికి ముందు ఒక షార్ట్ వీడియో రిలీజ్ చేద్దామని చెప్పేసి నిన్న ఒకటైతే ఇన్స్టాల్ చేసిన మన పొలంలో. దాని గురించి అయితే మీకు అది కూడా క్లిప్ చూపిస్తాను. దాంట్లో ఒక నైట్ నుండి పొద్దున 7 గంటల వరకు ఎన్ని పడినాయో మీకు చూపిస్తాను. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు వంకాయ గురించి అయితే మనకు క్లియర్ అయిపోయింది కదా, మీకు ఇక్కడ క్లియర్గా రాసి అయితే ఉంటుంది అనమాట. Brinjal fruit and shoot borer అని చెప్పేసి కొమ్మ మరియు కాయతొలుచు పురుగు సంబంధించి ఇందులో ఉంటుంది. ఎల్లో కలర్ ఉంటుంది ఇందులో రబ్బర్ది.
ఇంకోటి ఇక్కడ లద్దె పురుగు కొరకు లింగాకర్షణ ఎరలు అని చెప్పేసి ఉన్నది కదా. మీకు ఇక్కడ ఈ పురుగు కూడా మనకు చాలా వరకు టమాటాలో, క్యాలీఫ్లవర్లో ఇట్లాంటి ఇది కొరికి తింటుంది అనమాట డైరెక్ట్ మనకు. అదేమో డైరెక్ట్ ఫ్లవర్లో లేకపోతే పిందెలో లేకపోతే కొమ్మలో పుట్టి అందులోంచి తినుకుంటూ వస్తుంది. ఇది మనకు కంటికి కనిపిస్తుంది. ఇవి క్యాలీఫ్లవర్లో ముఖ్యంగా ఇది క్యాలీఫ్లవర్లో వస్తుంది. దాని గురించి అయితే నేను రెండు తీసుకొచ్చిన. మన క్యాలీఫ్లవర్ ఉన్నది కానీ దానికి నెక్స్ట్ పెడదామని చెప్పేసి ఈ రెండు అయితే తీసుకొచ్చిన. మనకు ఈ ప్యాకెట్ ఇచ్చేది తెలియదు, ఏవి ఇచ్చేది తెలియదు. వంకాయకు మనం లింగాకర్షణ బుట్టలు అడిగితే ఇక మనమైతే క్లియర్గా గుర్తుపెట్టుకోవాల్సింది అయితే ఈ పురుగు. చాలామంది రైతులు అయితే 100లో 50% మంది రైతులు కొంచెం చదువు వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇంకా మిగతా 50% రైతులు పూర్తిగా చదువుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకైతే ఎలాగున్నా వాళ్ళు నెగ్గగలుగుతారు కానీ చెప్పేసి మనమైతే ఈ ఫోటోలు కానీ ఈ స్టిక్కర్లు కానీ ఇవి చూసే గుర్తుపెట్టుకుంటాం చాలామంది రైతులము, కొంచెం తక్కువ చదువుకున్న రైతులమైతే. ఇంకా ఏం లేదు, మీరు ఎక్కడైనా షాప్లోకి వెళ్ళి క్లియర్గా ఇక్కడ మీకు కనిపిస్తున్నది అయితే చూపెట్టి తీసుకోవచ్చు అనమాట. ఇక వీటిది అయిపోయింది కదా. ఇది ఒక్కటి వచ్చేసి మనకు 40 రూపీస్ ప్యాకెట్ అనమాట. ఈ ప్యాకెట్లో మనకు ఇక్కడ విప్పి చూపిస్తాను చూడండి. ప్యాకెట్ విప్పినట్టయితే మనకు ఇలాంటిది ఒకటి రబ్బర్ది వస్తుంది. దీనికైతే కెమికల్ ఉంటుంది. ఇది పెట్టిన తర్వాత మనం చేతులు అయితే మంచిగా కడుక్కోవాలి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు 40 రూపీస్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకు 60 రూపాయలకి ఇస్తారు అన్నమాట. మొత్తం కలిపి ఒక్క సెట్ 100 రూపాయలు ఉంటుంది. వీటిని ఇట్లానే ఓపెన్ చేసుకొని అయితే దీనికి సంబంధించి మనకు ఒక 3 రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి ఒక్క ట్రాప్కి. ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఈ పుల్ల ఏదైతే ఉందో ఈ పుల్ల కూడా 100 రూపీస్లోనే వస్తుంది. ఇది మెయిన్ మనకు అవసరము. ఎలా అంటే ఫస్ట్ ఈ ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత ఈ పుల్ల తీసుకొని దీంట్లోంచి ఇది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ దీంట్లోంచి ఇట్లా ఫిక్స్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రంధ్రం కనిపిస్తుంది కదా చిన్నది, ఈ రంధ్రంలోకి అయితే ఇది ఈ పుల్ల పెట్టేసేయాలి మనం. పెట్టేసిన తర్వాత అది అక్కడ స్టిక్ అయిపోతుంది, ఇట్లా పైనకి వస్తుంది అనమాట. ఇది వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఇది ఇక్కడ పెట్టేసినాం కదా, పెట్టేసినాక ఇక్కడ ఈ మూడింటికి 3 హోల్స్ ఉంటాయి. ఇక్కడ మూడింటికి 3 ఆ హోల్స్లో పెట్టడానికి అయితే ఇట్లా ఆధారం అయితే ఉంటుంది అనమాట.
చాలామంది పెట్టుంటారు, కొంచెం కొత్త రైతుల కోసం అయితే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. తెలిసిన వాళ్ళు ఎవరైనా చూడండి అంతే, మాకు తెలుసులేవో అని చెప్పేసి కామెంట్స్ అయితే పెట్టకండి. తెలియని రైతులు కూడా నాలాంటి వాళ్ళు, అంటే మనం ఇంతకుముందు ఒకసారి పెట్టినాం, దీని గురించి తెలుసు కాబట్టి మళ్ళీ ఇన్స్టాల్ చేస్తున్నాం. మరీ కొత్తగా పెట్టే వాళ్ళైతే వాళ్ళకు మంచిగా ఉపయోగపడుతుంది. ఇక్కడ వరకు అయితే క్లియర్ అయిపోయింది కదా. ఈ క్లియర్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇన్స్టాల్ చేసుకోవడం అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ఒక సన్న మన పెద్ద ఏలుదొడ్డు సన్న కట్టె పెట్టుకోవడానికి అయితే ఇట్లా మనకు ఆధారం అయితే ఇచ్చిర్రు. ఈ వైర్ ఉంది కదా, చిన్నది వైర్ ముక్కనైతే తీసుకోవాలి. ఇంత అయితే సరిపోతుంది మనకు ఒక జానుడు ముక్క. దానికి సంబంధించి ఒక కర్ర, మన వేలుదొడ్డు కర్రను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు పెట్టినా మన చేను ఏదైతే ఉంటుందో దానికంటే ఒక జాన ఎత్తు అయితే పెట్టుకోవాలి. చేను కంటే ఒక జానడు ఎత్తు అయితే పెట్టుకోవాలి. చేను పెరిగిన కొద్ది అయితే దీన్ని మళ్ళీ కొంచెం మీదికి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, దీనికి ఇలా పెట్టేసేయడమే. పెట్టేసిన తర్వాత ఇటు నుంచి ఇలా కట్టేసుకోవాలి దీన్ని. ఈ రెండు దిక్కులకించి మంచిగా గట్టిగా కట్టేసుకుంటే ఎక్కడ కదలది. అందులోంచి వాటర్ కూడా పోకుండా మీదికించి ఆ కప్పు అవుతుంది కాబట్టి. ఇంకా ఇక్కడ వరకు అయితే క్లియర్ కదా. ఇంకా ఇది మంచిగా ఓపెన్ చేసుకోవాలి ఇట్లా సాఫ్గా. ఒకవేళ పురుగులు వచ్చినా కానీ డైరెక్ట్ బయటలాగా ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ పైన ఎలాగో ఓపెన్ ఉంటుంది గౌర టైపు. ఇంకా దీన్ని ఇలా తీసుకొచ్చేసి కింది వరకు తీసుకొచ్చి కొంచెం మంచిగా ఓపెన్ చేసుకోవాలి. కింది వరకు తీసుకొచ్చి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇట్లా దగ్గరికి కట్టేసి ఈ కట్టె కట్టేసేయాలి. ఎందుకంటే గాలికి ఇట్లా ఇట్లా ఇది తోక ఊగినట్టు ఊగుతుంటుంది. అట్లా ఊగకుండా మంచిగా ఫిట్గా దీనికి ఇట్లా పెట్టేసి అదే ఏదైతే మనకు వైర్ ఉందో ఆ వైర్ తోటి మనం ఇట్లా టైట్గా కట్టేసుకోవాలన్నమాట. ఇట్లా కట్టేసుకుంటే పురుగులు మీకు ఇందాక వీడియోలో చూపెట్టినట్టు వచ్చి డైరెక్ట్ కింది వరకు వచ్చి కింద పడిపోతాయి అన్నమాట. అందులోంచి మళ్ళీగా బయటకు రావు, ఎందుకంటే వాటికి నడవడానికి గ్రిప్ ఉండదు. అదేవిధంగా ఇందులో కెమికల్ ఉంటుంది, ప్లస్ అది కెమికల్ లేదా ఏదైనా పౌడర్ అయి ఉంటుంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, పౌడర్ అయితే ఇందులో ఉంటుంది, కెమికల్ అయి ఉంటుంది నాకు తెలిసి. అందుకే చేతులు కూడా జాగ్రత్తగా కడుక్కోవాలి, మనకి ఇది స్మెల్ రాదు ఏం రాదు. ఇట్లా ఒకటి ఇన్స్టాల్ చేసిన తర్వాత దీన్ని మనం ప్రధాన పొలంలో పాతేయడమే. ఇట్లా పాతేస్తే మనకు ఈ విధంగా అయితే మనకు కనిపించడం జరుగుతుంది.
అర్థమైందిగా? ఇప్పుడైతే దీన్ని అయితే మనం తీసుకెళ్ళి మన చేనులో ఎక్కడైతుందో అక్కడ మనం చెట్టు కింద కూర్చొని అంతా రెడీ చేసుకొని పోయి చేనులో ఇలా వాతేయడమే ఇక సింపుల్. పంట అయిపోయిన తర్వాత దీన్ని ఇలాగే జాగ్రత్తగా తీసుకొని మనం నీడకు పెట్టుకోవాలి. ఎండకు ఉంటే ఇది ఖరాబ్ అయిపోతుంది. నీడకు పెట్టుకుంటే మనం ఒక్కసారి తెచ్చుకుంటే దీన్ని మనం ఎంత జాగ్రత్తగా వాడుకుంటే మనకు అన్నిసార్లు పనిచేస్తుంది అనమాట. మొత్తం సెట్ చూసిరు కదా, ఈ సెట్ వచ్చేసి 100 రూపాయలు. తర్వాత దీన్ని కాపాడుకొని నెక్స్ట్ పంటకు పెట్టుకుంటే మనం 40-40 రూపాయలు మాత్రమే ఈ లూరుకు ఏదైతే ఎల్లో కలర్ ఉందో ఆ ఎల్లో కలర్ లూరుకి అయితే మనకు అవసరం ఉంటుంది. చూస్తారు కదా, ఇప్పుడైతే మొత్తం ఇవి 4 రెడీ చేసిన. ఒకటైతే మనకు అక్కడ పొడవంకాయలు పెట్టిన కళ్యాణ్లో, ఇంకోటి కూడా తయారు చేద్దాం, కాకపోతే అది వేరే దిక్కు పెడదాం. ఇవైతే తీసుకెళ్ళి మనం వంకాయలో పెట్టేద్దాం. పనిలో పని మన టమాటా కూడా చూడరు ఒకసారి. ఇక్కడ కాయలు కనిపిస్తున్నాయి కదా, ఈ కాయలు మనకు 20 రోజులలో మక్కేటిది. అయితే మొత్తం వైరస్ వచ్చిందన్నమాట. మనకు ఇంత చల్లకాలంలో కూడా వైరస్ వచ్చింది. అసలు దీని మీద పని చేయాలన్న ఇంట్రెస్టే పోయింది. ఇప్పటివరకు అయితే స్టేకింగ్ చేసేది ఉండే, అప్పుడు ఆగమాగంలో మనము వర్షం పడ్డదని చెప్పేసి అదే వర్షానికి మనం ఈ మొక్కలు నాటినాము. ఈ మొక్కలు నాటిన తర్వాత మొత్తం గర్వ అయిపోయింది. మనం బెడ్స్ కొట్టి పేపర్ వేద్దామని చెప్పేసి అనుకున్నాం, కానీ టైం లేక అట్లనే వేసినాం. వేసిన తర్వాత బాగానే వచ్చింది, తర్వాత మొత్తం వైరస్ వచ్చింది. కట్టెలు అయితే వేసిన అక్కడక్కడ వాతేది ఉంది, అయినా కానీ మనసు ఒప్పుతలే. మనకిప్పుడు 700-800 ఉంది మా సైడ్ అయితే టమాటా బాక్సు. చూస్తారు కదా, ఈ చైన్ అయితే ఈ విధంగా ఉంది. దూరంకి చూడడానికి బాగానే ఉంది, కానీ దగ్గర అయితే ఇట్లా మొత్తం వైరస్ ఉంది. ఇక అడ్డం దడ్డం చెట్టుకు 2-3 దారాలు కట్టేసేయాలి, మీద కట్టేసేయాలి, వెళ్ళిన కాడికి అమ్ముకోవాలి. ఇక మీరు ఇక్కడ చూస్తున్నట్టు ఇది పొలంలో నాటడం కూడా చాలా ఈజీ. తీసుకెళ్ళి అక్కడొకటి అక్కడొకటి గుచ్చేయడమే జిగ్జాగ్ పద్ధతిలో. ఇంతే. మనం మన మొక్కకి ఒక జానడ హైట్లో పెట్టాలనుకున్నాం కదా, కొంచెం అటు ఇటు అయినా పర్లేదు, ఎక్కువ హైట్ ఉండకుండా చూసుకుంటే సరిపోతుంది. మన నల్ల వంకాయ మాత్రం ఈ విధంగా ఉంది. ప్రజెంట్ అయితే ఇప్పుడిప్పుడే పూత పడుతుంది, అక్కడక్కడ ఎక్కడో ఒక చోట కొమ్మనైతే కట్ చేస్తుంది. దానివల్ల మనం ఇప్పుడే ఇంకొంచెం ముందే పెట్టేది, కాకపోతే ఇది మనకు వేరే షాప్లలో దొరకలేదు. దాని గురించి షాప్లలో అక్కడక్కడ అడిగితే ఒక ప్లేస్లో దొరికినాయి. దానివల్ల మనం ఇప్పటికైతే పెట్టడం జరిగింది. చూస్తారు కదా, ఇది మన నల్ల వంకాయ ఒక అర ఎకరం ఉంటుంది. ఆ మూలకు మనం గుండ్లు వీకిచ్చినాం, దానివల్ల అక్కడ కొంచెం. అయితే ఇది మన కళ్యాణ వంకాయ చాలా తక్కువ వేసినాం. ఇవి ఒక 9 లైన్లు ఉన్నాయి. ఈ 9 లైన్లు అయినా కానీ మనకు సూపర్ మార్కెట్లో ఎప్పుడన్నా మనం ఎట్లాగో రెగ్యులర్గా పోతాం, ఈ కొంచెం భూమిలో ఏం పంట పెట్టాలని చెప్పేసి ఈ 9 లైన్లు కళ్యాణ వంకాయ వేయడం జరిగింది. అలాగే మనకు రేటు విషయంలో కూడా దీనికి ఒక రూపాయి ఎక్కువ తక్కువ కానీ మనకి ఏం పెద్ద నష్టమేమి ఉండదు. అయితే మనం అవన్నీ నిన్న తెచ్చినాం కదా ట్రాప్స్, ఆ ట్రాప్స్ ఎలా పనిచేస్తాయి అనేది అయితే సాయంత్రం అయినాక వచ్చిన నేను అప్పుడే ఒకటైతే ఇన్స్టాల్ చేసిపోయిన తర్వాత పొద్దున్నే వచ్చి ఇక్కడైతే చూసిన, దాన్నే మీకు షార్ట్ వీడియో పెట్టిన. ఇప్పుడు కనిపిస్తుంది కదా, దీంట్లో కింది భాగంలో వచ్చి ఇక్కడ చేరినాయి అనమాట మొత్తం కింద. ఇగో ఇక్కడ ఈ కింద కనిపించేటి మొత్తం నిండిపోయింది. ఇది చాలా అంటే చాలా ఉన్నాయి ఇలా. ఇంకా గిలగిల కొట్టుకుంటున్నాయి, మీరు చూడవచ్చు. అయితే మనం ఏ పంట పెట్టినా ఆ పంటకు సంబంధించిన అడిగి తెచ్చుకుంటేనే ఇలా పనిచేస్తుంది అనమాట. ఇక మీరు క్యాలీఫ్లవర్ తెచ్చి ఇంట్లో పెట్టినా, ఇంట్లో తీసుకుపోయి క్యాలీఫ్లవర్లో పెట్టినా అది వర్కౌట్ కాదు. ఇప్పుడు ఇవి దాదాపుగా అందులో ఉన్నాయన్నీ దాదాపు ఒక 20-30 ఉన్నాయి అందులో. ఆ 20-30 కాస్త ఒక్కొక్కటి 100 గుడ్లు పెట్టినా కానీ మన చేను అయితే ఏమి ఉండదు. దీంట్లో ఇంకోటి అయితే ఇన్స్టాల్ చేస్తాను. ఇంకా అక్కడ తెల్ల వంకాయకి అయితే పెట్టేస్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇది మన తెల్ల వంకాయ. ఈ మూడు రకాల వంకాయ గురించి రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉంటాయి. దాని గురించి మీరేం చేయాలంటే సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆల్ అని పెట్టుకోండి.